హాయ్ అండి, నమస్తే. Welcome back to Kalyani Kitchen Telugu. ఈరోజు శ్రావణ మాసం సందర్భంగా చింతపండు పులిహోరను చూపించబోతున్నానండి. ఇది పర్ఫెక్ట్ కొలతలతో చూపించబోతున్నానండి. ఇలా చేశారంటే ఎన్ని కేజీలైనా కూడా ఈజీగా చేసేయచ్చు. ఇది కొత్తగా పెళ్ళైన వాళ్ళకైనా, ఫస్ట్ టైం చేసే వాళ్ళకైనా చాలా యూజ్ఫుల్ అవుతుందండి. ఇలా కనుక చేశారంటే ఉప్పు పులుపు అన్నీ కూడా మళ్ళా చూసుకోని అవసరం లేదండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది.
ఎక్కువ మొత్తంలో చేయాలి అనుకుంటే ఈ కొలతలన్నీ కూడా రెట్టింపు చేసుకుంటే సరిపోతుంది. మళ్ళా చూడాల్సిన అవసరం లేదండి, అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం.
దీనికోసం ఇక్కడ నేను ఒక గ్లాస్ రైస్ని తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి పావు కేజీ వరకు ఉంటుంది. గ్రామ్స్లో వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అయితే ఉంటుంది. ముందుగా రైస్ని వాటర్ వేసుకొని రెండుసార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ చొప్పున వేసుకొని రైస్ని నానబెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ పాటు. ఇలా రైస్ని నానబెట్టుకొని వండుకోవటం వల్ల రైసు పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇది నేను ఇక్కడ మా నార్మల్గా గిన్నెలోనే వండుతున్నాను. మీరు కావాలంటే దీన్ని కుక్కర్లో కూడా వండుకోవచ్చు.
మూత
పెట్టేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత రైస్ని వండుకునేటప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నారంటే రైస్ పొడి పొడిలాడుతూ మెతుకు మెతుకు అంటుకోకుండా వస్తుందండి.
ఇప్పుడు చింతపండుని
కూడా నానబెట్టుకుందాం. ఈ చింతపండు రైస్ నానబెట్టిన వెంటనే నానబెట్టుకోవాలి. ఇక్కడ ఒక గ్లాస్ రైస్కి ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు అయితే సరిపోతుంది. ఇది గ్రామ్స్లో వచ్చేసి ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది ఒక గ్లాస్ రైస్కి. చింతపండుని కడిగేసి ఇందులో వేడి నీళ్ళైనా వేసి నానబెట్టుకోవచ్చు, లేదా ఇలా ఒక ఐదు నిమిషాలు స్టవ్ మీద ఉడికించుకున్నారంటే చింతపండులో నుంచి గుజ్జు పూర్తిగా వస్తుంది. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇది పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు చింతపండు
పూర్తిగా చల్లారిపోయింది, గుజ్జును తీసుకోవాలి. ఇలా గుజ్జును తీసుకునేటప్పుడు గిన్నెలో ఏదైనా ఒక చిల్లులు గిన్నె కానీ లేదా ఇలా ఒక స్ట్రైనర్ కానీ పెట్టుకున్నారంటే చింతపండు గుజ్జులో నుంచి పీచులు కానీ పిక్కలు కానీ ఏమీ పడకుండా మొత్తం తీసుకోవచ్చు. ఇలా అవసరమైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. మరీ వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోకండి, పులుసు ఉడికించుకునేటప్పుడు చిక్కబడటానికి టైం ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఆయిల్, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఇందులోనే కల్లుప్పు కానీ సాల్ట్ కానీ ఒక టీ స్పూన్ వేసుకోండి. సన్నగా చీల్చుకున్నటువంటి ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని ఇది పులుసు చిక్కబడే వరకు ఒక పది పదిహేను నిమిషాల వరకు పడుతుంది టైము. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పులుసు బాగా చిక్కబడనివ్వాలి. మధ్య మధ్యలో కదుపుకుంటూ ఇలా పులుసు చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్నటువంటి రైస్ని ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇలా రైస్ని ఆరబెట్టుకోవటం వల్ల రైసు పొడి పొడిలాడుతూ వస్తుంది.
ఇప్పుడు రైస్ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇందులోకి ఉడికించి ఉంచుకున్నటువంటి చింతపండు గుజ్జును కూడా వేసుకొని కలుపుకోవాలి. చింతపండు గుజ్జు ఎప్పుడైనా సరే మొత్తం ఒకేసారి వేసుకోకుండా కొంచెం పక్కన పెట్టుకోండి. పులుపు చాలకపోతే మరలా వేసుకోవచ్చు. ఇలా కలిపేటప్పుడే ఉప్పును కూడా చూసుకొని చాలకపోతే ఉప్పును కూడా వేసి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి పోపు పెట్టుకుందాం. ఇప్పుడు పోపు కోసం పాన్లోకి ఒక రెండు గరిటెల వరకు ఆయిల్ వేసుకోవాలి. పులిహోరలోకి ఎప్పుడైనా సరే ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇందులోకి ఒక హాఫ్ కప్ పల్లీలను వేసుకొని పల్లీలు కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇది వేయించుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. ఇలా పోపు దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక ఐదారు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక టీ స్పూన్ వరకు అల్లం తరుగు వేసుకోండి. అల్లం తరుగు ఆప్షనల్, నచ్చితేనే వేసుకోండి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగు వేసుకొని స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని చింతపండు గుజ్జు కలిపి ఉంచుకున్నటువంటి ఈ రైస్లో వేసి కలుపుకోవాలి. ఇలా రైస్ని కలిపేటప్పుడు గరిటతో కన్నా కూడా చేత్తో కలుపుకున్నారంటే అన్నీ కూడా సమంగా రైస్కి కలుస్తాయి. మీరు హాఫ్ కేజీ చేసుకోవాలంటే ఈ కొలతలన్నీ కూడా డబల్ చేసుకోండి, సరిపోతుంది. ఎప్పుడైనా ఇలా చింతపండు పులిహోరని చేసిన వెంటనే కాకుండా ఒక గంట ఆగిన తర్వాత తిన్నారంటే పులుపు, ఉప్పు అన్నీ రైస్కి పట్టి చాలా రుచిగా ఉంటుందండి. ఎవరైనా ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఇలా కొలతలతో చేశారు అంటే పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఎక్కువ క్వాంటిటీలో కావాలన్నా వీటన్నిటిని రెట్టింపు చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ట్రెడిషనల్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.